జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. మన దేశంలో ఆదివారం అనగానే సెలవు దినంగా అందరికీ తెలుసు. ఈ ఆదివారం సెలవు ఎలా వచ్చిందో తెలుసా? పూర్వం ఆదివారం కాకుండా మంగళవారం సెలవు ఉండేదని మీలో ఎంతమందికి తెలుసు? పవిత్రతకు సాక్ష్యంగా నిలిచిన సూర్యదేవుణ్ణి సనాతన ధర్మంలో ప్రత్యక్ష దైవంగా పూజిస్తారు. మరి అటువంటి సూర్యునికి ప్రతీకగా నిలిచే ఆదివారాన్ని మనం ఎలా ఆచరిస్తున్నాం? వారంలో ఆరు రోజులు ఉరుకులు పరుగుల జీవితం గడుపుతూ ఆదివారం నాడు ఇంట్లో కూర్చొని మొక్క మందు అంటూ ఆనందించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనది కాని సాంప్రదాయాన్ని మనం పులుముకొని తరువాత తరాలకు మన పెద్దలు అందించిన సంప్రదాయాలను మంట కలుపుతున్నాం. సృష్టికి ఆద్యం సూర్యుడు. ఈ విశ్వంలో జీవించే ప్రతి జీవి ప్రాణి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సూర్యునిపై ఆధారపడి ఉంది అన్నది మనకు తెలుసు. ఆదివారంగా పిలుచుకునే రవివారం రోజు మాంసం తినడం, మద్యం సేవించడం, తలకు నూనె పెట్టుకోవడం నిషిద్ధమని మన పురాణాలు చెబుతున్నాయి. ఆదివారంలో ఒక అద్భుత శక్తి దాగి ఉంది. దానిని ఆహ్వానించే శక్తి మనకు ఉండాలి. అంతటి పవిత్రమైన ఆదివారం నాడు పాటించవలసిన నియమాలను మరచి సంప్రదాయహీనులం అవుతున్నాం. ఆదివారం రోజున మాంసాహారాన్ని విడిచిన వారు విజేతలు అవ్వడం ఖాయం. మిగతా రోజులలో ఎలా ఉన్నా ఆదివారం మాత్రం మాంసాహారం ముట్టుకోకూడదు. మన దేశానికి బ్రిటీష్ వారు వచ్చినప్పుడు భారతీయులలో మేధోశక్తికి, సంపూర్ణ ఆరోగ్యానికి అబ్బురపడ్డారు. ఎందుకు భారతీయులు ఉత్తేజంగా, ఉల్లాసంగా, సిరి సంపదలతో ఉన్నారో అన్వేషించారు. చివరకు ఆదివారం నాడు మన పూర్వీకులు అవలంబిస్తున్న నియమాలే అందుకు కారణమని తెలుసుకున్నారు. భారతీయులను ఇలాగే వదిలేస్తే ప్రపంచాన్ని జయిస్తారు అనే అనుమానం ఆంగ్లేయులలో కలిగింది. ఎలాగైనా సరే భారతీయులను శక్తిహీనులు చేయాలని భావించారు. దీనితో ఆదివారం రోజు సెలవుగా ప్రకటించారు. ఆ రోజున మద్యం, మాంసం తీసుకునేలా ప్రోత్సహించారు. ఏ విధమైన నియమాలు పాటించకుండా చేశారు. కానీ వారు మాత్రం ఖచ్చితంగా చర్చికి వెళ్ళి దేవుడిని ఆరాధించేలా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆ రోజున ఖచ్చితంగా వారి ప్రార్థనా స్థలాలకు హాజరు అవ్వాలనే నియమాన్ని కూడా పెట్టుకున్నారు. ఆ విధంగా వారు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నిర్మించుకోగలిగారు. కానీ నాటి నుంచి మన హిందువులు మాత్రం ఆదివారం మందు మొక్క అంటూ మన తరతరాలుగా వస్తున్న మంచి పద్ధతులను పక్కన పెట్టేసి రోగగ్రస్తులం అవుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా మనం ఆదివారం మద్యం, మాంసం మానేయాలి. సూర్య భగవానుడును ప్రార్థించాలి. సండే అంటే సూర్యునికి సంబంధించిన రోజు అని ఎప్పటికైనా గ్రహించాలి.
వారు మాత్రం ఆదివారం భక్తితో ఉంటే మనం మాంసాహారం, మద్యం భుజిస్తూ మన దేవుళ్లను మరిచిపోతున్నాం. ఇకనైనా మన ఆచారాలను కాపాడుకుందాం, మన భవిష్యత్తు తరాలకు అందిద్దాం. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం పూర్వం మన భారతదేశంలో మంగళవారం మాత్రమే సెలవు దినం. కావున మళ్ళీ దానిని పునరుద్ధరించి ఆదివారం పనిదినంగా పరిగణించాలని మన భారత ప్రభుత్వాన్ని కోరదాం. ధర్మో రక్షిత రక్షిత. ఆదివారం సెలవు కావాలని నారాయణ మేఘాజీ లోఖండే పోరాటం చేశారు. సుమారు ఎనిమిదేళ్ల పాటు ఈ పోరాటం జరిగింది. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం దిగివచ్చింది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో లోఖండే ప్రతిపాదనకు అంగీకరించి సెలవుగా ప్రకటించారు. అప్పటి నుండి ఆదివారం సెలవు దినంగా మారిపోయింది మన దేశంలో. ఆదివారం సెలవు దినం కావడానికి మన భారతీయులే కారణం. బ్రిటిష్ వారు ఒక పథకం ప్రకారం హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని ఆదివారం సెలవు ఇచ్చారు. అలాంటి వారు ఎంతమంది వచ్చినా మన సనాతన హిందూ ధర్మాన్ని ఏమీ చేయలేరు. జై హింద్, భారత్ మాతాకి జై. హిందూ జన సుఖినో భవంతు.